ఎటు పోనే నిన్ను తలచి తలచి కలలు
ఈ మూడేళ్ళు నేను నిన్ను మర్చిపోలేదు లిల్లీ. ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ప్రతి నిమిషం నువ్వు నాతోనే ఉన్నావు.
ఎటు పోనే ఎదకెదురు నిలిచె పిలుపు విడిచి ఎటు పోనే.
చాలా దూరం ప్రయాణం చేశాను, కానీ నీ జ్ఞాపకాలకు ఇంకా దగ్గర అవుతూనే ఉన్నాను.
బహుదూరపు దారిలో నిన్ను చేరే మలుపుకే నడిపించే దిక్కుకై నిన్ను వెదికానే, తెగుతున్న దారమే గురుతులతో నేయనా, మన గాలి పటమునే నేనెగరైనా.
ఒంటరిగా అనిపిస్తుంది. Khardungla Pass, seventeen thousand five eighty two feet, highest motorable road in the world.
అదుపులేని మంటని నేను వచ్చి
ఎవరిని చూసినా మనమే గుర్తొస్తున్నాం.
మంచయ్యా వహించవా, నిదరే రాదు కన్నీటికే అడ్డే పడే కలమరకలే జరగవే.
మిడ్ సమ్మర్, ఇదే ఎండల్లో నువ్వు నేషనల్ టీంకి క్రికెట్ ఆడుతూ ఉంటావు. మళ్ళీ మనం క్రికెట్ ఆడలేమేమో, కానీ ఏదో రోజు నువ్వు ఆడుతుంటే స్టేడియంలో దూరంగా నిల్చొని చూస్తాను.
ఓకే అండి, thank you. Lily, పెళ్లి వాళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చింది. నువ్వు వాళ్ళందరికీ బాగా నచ్చావంట. ఈ మంతే ముహూర్తం కూడా పెట్టేసుకుందాం అన్నారు.
నీకు మళ్ళీ ఎప్పుడైనా పెయిన్ అనిపించినా, ఒంటరిగా అనిపించినా, ఎప్పుడైనా ఏదైనా మిస్ అయిన ఫీలింగ్ వచ్చినా ఇది విను. సడన్గా నాకెందుకో భయంగా ఉంది లిల్లీ. మైనస్ సిక్స్ డిగ్రీస్, చుట్టూ చీకటి, వందల కిలోమీటర్ల వరకు మనుషులు ఎవరు లేరు. నాకు ఇప్పుడు ఏదైనా జరిగితే ఒకే ఒక్కసారి నేను చూడాలని లిల్లీ.
పడిలేచ పయనాలే ఓ పంటే నేర్పెనులే.
నా తప్పే లిల్లీ. ఆ రోజు నీ గురించి ఆలోచించుంటే నేను దూరంగా గెంటేసేవాడిని కాదేమో. నిన్ను బ్రతిమాలి దగ్గర తీసుకొని కౌగిలించుకునేవాడినేమో.
నవ్వుతున్నా నేను తలచే ఏమైనా నాతో వేరవని వేరొకటే. వెళ్ళొద్దే వెళ్ళొద్దే నువ్వే ఉంటానే తక్కుండే నదే నిరతం నీ వెన్నెలే పడుతుంటే నాలో నేనొక ఎగసే ఉప్పెననే చిగురాకైనా రాల్చనులే సైతం బాధించని యోగాలే అవనా అవనా తేదీ లేని మాసమై ఎండమావి తీరమై ఉండలేను.
లిల్లీ, ఇది రావు.
ఈరోజు నేను ఒక పాపని కలిశాను, నీలాగే ముద్దుగా, అదే అల్లరి, చిన్న పిలక, అవే నేపాలి కళ్ళు. స్కూల్కి కూడా వెళ్లకుండా రోజంతా నాతోనే ఆడుకుంది. తన పేరు కూడా లిల్లీ లిల్లీ లిల్లీ. నేను నిన్ను దూరం చేసుకుని ఈ రోజుకి రెండు సంవత్సరాలు అవుతుంది. మర్చిపోగలను అనుకున్నాను, కానీ మర్చిపోలేకపోతున్నాను.
ఇంత ప్రేమించిన వాడికి ముందే చెప్పొచ్చు కదా.
అసలు ఏంట్రా ఈడు?
దాచుకుంటే ఏమర్థం ఇద్దరా బాబీ. ఈ విషయం గురించి లిల్లీతో ఒకసారి మాట్లాడి చూడు.
కాంటాక్ట్లో ఉంటే కదా.